ఫ్రిడ్జ్లో పెట్టిన పువ్వులు పూజ చేయొచ్చా, పూజకి ఉపయోగించచ్చా అని అడుగుతున్నారు. ప్రస్తుత కాలంలో పువ్వులు ఎక్కడా దొరకటం లేదు. అసలు మన మార్కెట్లో కూడా చూడండి, పువ్వులు ఎంత రోత వచ్చేస్తుందో ఆ పువ్వులు అమ్మే చోట తొక్కేస్తూ ఉంటారు, పక్కనే ఒమ్ములు వేసేస్తూ ఉంటారు, అలాగే ఇష్టం వచ్చిన చేతులతో వాటిని ముట్టేసుకుంటారు. ఆ పువ్వులే మనకి ఇస్తారు. అసలు మార్కెట్లో పువ్వులు అమ్మే చోట మనం వెళ్ళి చూసినట్లయితే పొరపాటును కూడా దేవుడికి పువ్వులు పెట్టరు ఎవరు, అంత ఘోరంగా ఉంటాయి కొన్ని చోట్ల, కొన్ని మార్కెట్లో. అంటే అన్ని చోట్ల అని నేను చెప్పటం లేదు, కానీ సామాన్యంగా కొన్ని మార్కెట్లు అలాగే ఉంటాయి. ఆ పువ్వులు మనం తెచ్చుకుంటున్నాం, తెచ్చుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం. ఆ ఫ్రిడ్జ్లో కొంతమంది ఏం చేస్తారు, మాంసాహారాన్ని పెడుతూ ఉంటారు, ముందు రోజు వండిన ఆహార పదార్థాలను కూడా అందులో నిల్వ చేస్తారు. అంటే అంటూ ఉంటుంది, ముందు రోజు వండేసింది అంటే అంటే కదా, అలాగే మాంసాహారాన్ని కూడా పెడుతున్నారు కదా, అదే ఫ్రిడ్జ్లో పువ్వులను కూడా పెట్టి పొద్దున్న తీసి వాటిని దేవుడికి అర్పిస్తాము అంటే దానికి మన మనసే ముందు అసలు ఒప్పుకోదు. కాకపోతే మనం ఏమనుకుంటాం అంటే భగవంతుడికి పూజ చేయడానికి పువ్వులు ఉండాలి కదా, అందుకే మనం ఎలాగైనా పర్లేదు పువ్వులు పెట్టేయడం ఒకటే మన ధ్యేయం కాబట్టి మన ఫ్రిడ్జ్ లో ఎన్ని పెట్టినా కిందర్లోనేమో ఎక్కడో పువ్వులు పెట్టుకున్నాము, పెట్టుకుంటే తప్పేంటి అని అడుగుతారు. తప్పేంటి అని అడిగితే ఇంకా మనం ఏం చెప్పలేం. కానీ మాంసాహారం కానీ అంటూ సొంటులు కానీ ఫ్రిడ్జ్ లో పెట్టుకుని ఆ ఫ్రిడ్జ్ లోనే పువ్వులు పెట్టుకుని దేవుడికి పెట్టడం అంత కరెక్ట్ కాదు. అయినా మన మనస్సు కంటే కూడా అద్భుతమైన పుష్పం ఇంకోటి ఏమైనా ఉంటుందో చెప్పండి. మనశ్శాంతిగా ఇక్కడ కూర్చుని ఆయన వంక చూస్తూ మన మనస్సు అనే పుష్పాన్ని ఆయనకు సమర్పించేస్తే వేరే పువ్వులు తెచ్చి పెట్టుకోవాల్సిన అవసరం లేదు కదా. మన ఇంట్లో ఒకవేళ ఏదైనా కాస్త ప్లేస్ ఉందనుకోండి, ఒక మొక్క వేసుకోండి, ఒక మందారం మొక్క వేసుకోండి, దానికి పూసిన ఒక్క పువ్వు పెట్టుకున్నా సరిపోతుంది కదా. లేదు అంటే వెండితో గాని బంగారంతో గాని ఇప్పుడు పువ్వులు అమ్ముతున్నారు షాపుల్లో, ఆ పువ్వులు తెచ్చుకోండి, వాటితో పూజ చేసేయండి. ఈ రోజు పూజ చేసేసిన తర్వాత మర్నాడు ఏం చేయాలంటే మళ్ళీ పూజ చేసేటప్పుడు వాటిని కడుక్కుని పూజ చేసుకోవచ్చు. అలా కాస్త శ్రద్ధగా, భక్తిగా, నియమంగా మనం సమర్పణ చేస్తున్నది భగవంతుడికి, అక్కడ కూర్చున్న ఆయనకి ఇస్తున్నాము, రాతికో ఫోటోకో పేపర్కో కాదు. అక్కడ నా స్వామి అక్కడ కూర్చున్నారు, అలాంటి స్వామికి నేను ఎంత భక్తిగా చెయ్యాలి, ఎంత శ్రద్ధగా చెయ్యాలని ఆలోచించి మనం చేస్తే భగవంతుడి అనుగ్రహం ఉంటుంది. కేవలం పూజకి పువ్వులు ఉండాలి అనే మాటతోటే పువ్వులు తీసుకొచ్చేసి ఫ్రిడ్జ్ ఎలా ఉన్నా సరే అందులో పెట్టుకొని పూజ చేయటానికి ప్రయత్నించకండి. అలానే కొంతమంది ఏం చేస్తారు అంటే ఎక్కడికైనా వెళ్తున్నారు అనుకోండి, ఏ ఇంట్లోంచైనా పువ్వులు కనిపిస్తున్నాయి అనుకోండి, టప్మని వెళ్ళి కోసుకుని వచ్చేస్తారు. పువ్వులు అలా అడగకుండా కోసుకుర్చి మనం భగవంతుడికి పెట్టకూడదు. అది ఒక విధంగా పువ్వుల దొంగతనం అవుతుంది. మనం వాళ్ళ ఇంట్లో ఎవరిని అడగకుండా తీసుకొచ్చి పువ్వులు కోసి పెట్టాము అని అనుకోండి, దానివల్ల ఫలితం ఉంటుందా? ఫలితం ఉండదు. కానీ మీరు అడిగి కోసుకుని వచ్చారనుకోండి, తప్పులేదు. అడగకుండా కోసుకుని వచ్చేసి మేము దేవుడికే పెడుతున్నాము, వాళ్ళు దేవుడికే కదా పెడుతున్నారు అంటారు. పైగా ఇలా కోసుకుని వెళ్ళిపోయి వితండవాదం చేస్తారు. కాబట్టి అడగకుండా కోసుకొచ్చిన పూలు మీరు ఎన్ని పెట్టినా కానీ ఫలితం ఉండదు.